జమ్మూ కాశ్మీర్ పహల్గాంలో మతోన్మాదులు చేసిన ఉగ్రదాడి దుర్మార్గమైన చర్య అని మృతుల కుటుంబాలకి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నానని జనసేన నియోజకవర్గం ఇన్ఛార్జ్ గెడ్డం బుజ్జి పేర్కొన్నారు. ఈ మేరకు అనకాపల్లి జిల్లా పాయకరావుపేటలోని ఉగ్రదాడిని ఖండిస్తూ జన సైనికులు చేసిన నిరసన జ్వాలలు హోరెత్తాయి. పట్టణంలో వరుసగా మూడో రోజు నిరసనల పర్వం కొనసాగించారు. ఈ నేపథ్యంలో ఏపీ ఉప ముఖ్యమంత్రి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు జనసేన పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ గెడ్డం బుజ్జి ఆధ్వర్యంలో మూడో రోజు మృతుల కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని ప్రకటిస్తూ జన సైనికులు, వీర మహిళలు కలిసి స్థానిక సూర్యమహల్ సెంటర్ నుండి గౌతమ్ థియేటర్ సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించి ప్రధాన కూడలి వద్ద మానవహారంగా ఏర్పడి నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో గెడ్డం చైతన్య, గెడ్డం కన్నబాబు, ఉమ్మడి విశాఖ జిల్లా జనసేన సంయుక్త కార్యదర్శి పల్లి దుర్గారావు, జిల్లా నాయకులు పక్కుర్తి కృష్ణ, 4 మండల పార్టీ అధ్యక్షులు యగదాసు నానాజీ, వెలగ సుధాకర్, పప్పల శివ, సింగంపల్లి శ్రీను, ఎంపీటీసీ చిట్టిబాబు, జగ్గన్నదొర, కర్రి బాబురావు, తుమ్మల గణేష్, గీసాల పద్మ, శివలంక నాగమల్లి, తుమ్మల శ్యామ్, కట్ట నర్సయ్య, సూర్య తదితరులు పాల్గొన్నారు. ఈ మేరకు గెడ్డం బుజ్జి మీడియాతో మాట్లాడారు.
దురదృష్టకరమైన సంఘటన అదే తీవ్రవాదులు మన పర్యాటకుల్ని, కాశ్మీర్ పర్యటించకెళ్ళిన పర్యాటకులు 28 మందిని దారుణంగా హింసించారు. వాళ్ళని మతం అడిగి నువ్వు హిందువా అంటే హిందువు అంటే చంపేయడం, అలాగే క్రిస్టియనా అంటే క్రిస్టియన్ చంపేయడం, ముస్లింలు అయితే వదిలేయడం జరిగింది. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం జనసేన పార్టీ తరఫున. అలాగే మా పవన్ కళ్యాణ్ గారు 3 రోజులు దీన్ని సంతాప దినాలుగా ప్రకటించి 3 రోజులు నిరసన తెలపమన్నారు. మొదటి రోజు కొవ్వొత్తుల ర్యాలీ చేయమన్నారు, అది పాయకరావుపేట నియోజకవర్గంలో చేసాం. తర్వాత ఆ రోజు నిన్న మౌన దీక్ష ప్రకటించమన్నారు, ఖచ్చితంగా నిన్న కూడా మౌన దీక్ష ప్రకటించాం. ఈ రోజు మానవహారం చేయమన్నారు. ఆ పార్టీ ఆదేశాల మేరకు జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఆదేశాల మేమందరం కూడా జనసేనలందరూ కూడా స్పందించి ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ చర్యని తీవ్రంగా ఖండిస్తున్నాం మేము. ఇలాంటి చేసిన ఆ తీవ్రవాదుల్ని ఖచ్చితంగా మనల్ని ఎలా చంపారో అంతకన్నా దారుణంగా చంపాలని మోడీ గారిని మేము కోరుకుంటున్నాం. దీన్ని చాలా తీవ్రంగా మన భారతదేశ పరువుని పణంగా పెట్టి మనందరం కూడా ఈ చర్యని తీవ్రంగా ఖండించాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ.